Hi guys, welcome back to my channel. ఇప్పుడైతే మేము అమ్మ వాళ్ళ ఊరు వెళ్తున్నాం అనమాట. ఫెస్టివల్ కదా, ఇంకా వెళ్తున్నాము. ఇంకా రెడీ అవ్వలేదు, ఇంకా పూజ చేసుకోవాలి, ఇంకా మా బాబు రెడీ అవ్వాలి. నేను అంతా రెడీ అయిన తర్వాత మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తానన్నమాట. మీరు ఖచ్చితంగా మాకు సపోర్ట్ చేస్తున్నందుకు చాలా thanks. మీరు ఇలానే మాకు సపోర్ట్ చేశారంటే మీకు కావాల్సిన కంటెంట్లో మేము ఏ వీడియోస్ అయినా చేయగలుగుతాము. అందరికీ ముందుగా హ్యాపీ పొంగల్. ముగ్గు కూడా చూడండి ఒకసారి ఎలా ఉందో. సింపుల్గా వేశాను కానీ లుక్ బాగుంది, చూడండి. అతను
మంట
విశ్వ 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 ఇప్పుడు వెళ్తున్నాం అన్నమాట. ఇప్పుడే జస్ట్ స్టార్ట్ అయ్యాము. నిలబడుకున్నావా నాన్న కారులో? నిలబడుకున్నావా? చూడు ఎంత బాగా నిలబడుకున్నాడో వాళ్ళ డాడీ దగ్గర వెనికిలా. ఆ విశ్వ మళ్ళీ వాళ్ళ డాడీని పట్టుకుంటున్నాడు ఎక్కడ కింద పడతాడో అని. కానీ చాలా చిన్నగానే వెళ్తున్నాడు. కానీ చూడు ఎట్ట పట్టుకున్నాడో గట్టిగా. <laughs> విషు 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 హాయ్ చెప్పు వంశీ. హాయ్ హాయ్. అట్టుకున్నావా? ఎట్ట ఆడుకుంటున్నాడో. ఇంకా వెనుకలు ఎవరు లేరు కదా, ఇంకా బ్యాగ్స్ కూడా ఇక్కడే పెట్టాము. ఇంకా నంద్యాలలో పికప్ చేసుకున్నాం అనమాట మా సిస్టర్ని. ఇంకా వెళ్తూ ఉన్నాము, నందికొట్కూరుకి దగ్గరలో ఉన్నాం అనమాట. దీక్షు హాయ్ చెప్పు. హాయ్
హాయ్ గైస్ అంటాడు హర్ష్.
అను నాన్న, అను దీక్షు హాయ్ గాయ్స్ అంటావంట కదా అను.
వీనికి పెట్టు. చిన్నోనికి పెట్టే చూస్తున్నాడు.
హర్షి హాయ్.
హాయ్.
మా విశ్వ ఇప్పుడే నిద్రపోయి లేసాడనమాట. ఇంకా వాళ్ళ అన్నయ్య వాళ్ళు వచ్చినారనేసి ఇంకా మా వాడు ఇంకా ఫుల్ ఖుషిలో ఉన్నాడు. చూడండి ఇంక ఎట్లా ఆడుకుంటున్నారో ఇద్దరు. ఇంకా ఊరికి దగ్గరలో ఉన్నామన్నమాట, నందికొట్కూరుకి వెళ్తూ ఉన్నాం.
ఓకే ఓకే కానీ రే ఏంద్రా?
ఇక్కడ వచ్చేసి శనగబుడ్డలు మాదే అన్నమాట. అది సేను ఊకే అలా తీసుకుంటున్నాం కొన్ని.
విశ్వ.
నందికొట్కూరు ఇప్పుడే రీచ్ అయ్యామన్నమాట. వెళ్తున్నాం ఇంటి దగ్గరికి. మా విశ్వ కింద ఉన్నాడు అన్నమాట.
పట్టుకో. ఎప్పటికైనా ఆడియన్స్కి సస్పెన్స్ ఉండాలి, అప్పుడైతేనే బాగా ఇంట్రెస్టింగ్గా చూస్తారు.
మా అమ్మ షాక్ అవుతుంది ఇప్పుడు వీడియో తీస్తున్నానంటే పక్కాగా.
అమ్మమ్మ, అమ్మమ్మ, నా ముక్కు దొక్కాకండి.
దాండి.
ముక్కు దొక్కాకు చిన్న.
హాయ్ గాయ్స్, ఇప్పుడు వచ్చేసి మేము పిండి వంటలు చేసుకుంటున్నాము. ఫెస్టివల్ అనేసి పిండి వంటలు చేసుకుంటున్నాం అన్నమాట.
నూనె ఇంకా కొద్దిగా, ఇంకా కొద్దిగా నూనె పోయి.
ప్రిపరేషన్లో కొంచెం జూమ్ వేసుకుంటాం. అత్తరాసాల పాకు ప్లస్ కజ్జికాయల పప్పుల పొడి, చుట్టలు వేసుకోవడానికి బియ్యం పిండి, మేము అన్నీ చేసుకుంటున్నాం అన్నమాట.
బియ్యం పిండి.
మీరు ఏం స్వీట్స్ చేసుకున్నారో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఆయిల్ హీట్ అయ్యాక వేసేద్దామా?
నువ్వు ఆ పిల్లతో ఒక గ్లాస్ నీళ్ళు ఇప్పించుకో, గ్లాస్ నీళ్ళు ఇప్పించుకో.
నువ్వు పని చేయవు.
నేను ఒత్తుతంటే ప్రియాంక చేస్తుంటే అది అమ్మమ్మ కాలు, అమ్మ కాలుస్తా.
నాకు కవర్ కవర్ ఇచ్చే చెప్తా. మీరు నాకు కవర్ కవర్ ఇచ్చి మీరు ఒత్తుకోండి.
నేనే వస్తానా? పట్టు. ఇది చాలా పతలాంగా చేస్తుంది.
మంద
నీకు ఆ కవర్ పనికిరాదు కాబట్టి పెద్ద కవర్ చేస్తా ఉన్నాను.
ఇదో
అది ఉంది యాదొకటి
దాని మీదనే పెట్టుకో, చెక్క మీద. నువ్వు సరిగా వద్దలే ప్రియా, మూత ఎత్తి కొట్టిన.
ఎవరమ్మా?
పతలాంగా
ఇదో ఇట్లా మూడేళ్ళే.
నేను కాదు అది. మందమే అన్న.
నీళ్ళు అడుగున పూయా.
మందం అడుగుననే, కింద
పైన కాదు.
అవునా?
కాదు పుయ్యాల్సింది.
తెలియదే నాకు ఈ విషయం. నాకేం వచ్చా ఏమన్నా?
ఇప్పుడు వచ్చేసి అత్తరాసలు ఎలా చేయాలి అంటే కింద నూనె పోసి, నీళ్లు పోసి అత్తరాసలు ఉత్తుతారు కదా. మా సిస్టర్ మాత్రం ఇట్లా ఉంటుంది కదా, అత్తరాసల మీద నీళ్లు పోసి <laughs> ఉత్తుతుంది ఫ్రెండ్స్. ఇట్లా కాదు అట్లా నా అంటుంది మళ్ళీ.
అట కాదు, నాకు అసలు రావు.
మళ్ళీ వచ్చినట్టు ఈడ చూడండి, ఈడ కూర్చొని ఊకే దాంట్లో ఒకటి ఇవి.
ఏం చేస్తావు అబ్బా?
మా ఇంటి భోగి పండుగ పిండి వంటల వ్లాగ్ ఇదే అన్నమాట. మీకు కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి.